రంగారెడ్డి జిల్లా బాలాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని న్యూ మండీ థర్టీ సెవెన్ అరేబియన్ రెస్టారెంట్లో మాతురి వెంకట సుబ్బారావు ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థి ప్రశాంత్ దారుణ హత్యకు గురయ్యాడు స్థానికుల సమాచారం మేరకు సంఘటన స్థలానికి చేరుకున్న మహేశ్వరం డీసీపీ సునీతారెడ్డి అడిషనల్ డీసీపీ సత్యనారాయణ ఏసీపీ లక్ష్మీకాంత్ రెడ్డి బాలాపూర్ ఇన్స్పెక్టర్ భూపతి బడిని ఉస్మానియాకు తరలించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు కాగా హత్య గల కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది నాలుగున్నర గంటల ప్రాంతంలో ఇక్కడ మండీ ఒకటి వన్సి బ్యాగ్ ఓపెన్ చేశారు దాని పక్కన ఉన్నటువంటి పాన్ షాప్కి ఒక నలుగురు వ్యక్తులు కలిసి వచ్చారు తర్వాత వాళ్ళు నలుగురు వాళ్ళ ఇంటర్నల్గా వాళ్ళు గొడవ పెట్టుకున్నారు గొడవ పెట్టుకున్న తర్వాత అందులో ఒక పెద్దనే చాకు తీసేసి ఒక వ్యక్తిని పొడిచి తర్వాత ఆ ముగ్గురు పారిపోయారని చెప్పేసి మాకు ప్రాథమికంగా ఇన్ఫర్మేషన్ వచ్చింది తర్వాత వెరిఫై చేసి ఆ చనిపోయినటువంటి వ్యక్తి ప్రశాంత్ అని అతను ఎన్డిఎస్ఆర్ కాలేజ్లో సెకండ్ ఇయర్ చదువుతున్నారు అతను నేటివ్ వచ్చేసి కమ్మమ్మ కాకపోతే ఇక్కడ వాళ్ళ మదర్ పోటీ ఇక్కడ బాలపూర్లోనే నర్సిస్తున్నారని తెలిసింది సో ఎవరైతే పారిపోయిన వ్యక్తులు ముగ్గురు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీడియట్ ఐటీ సర్పీ వీళ్ళందరినీ ఇక్కడ పంపించడం జరిగింది సో ఇన్వెస్టిగేషన్ చేస్తే ఆఫీస్ చేసి వాళ్ళని కస్టడీలో కూడా తీసుకుంటాం నలుగురు స్టూడెంట్స్ కాదంటే వాళ్ళని అదే മുട്ട് സ്റ്റൂഡെന്റ്സിലാണ് ഇപ്പോൾ ലോകൽ വലിയ എപ്പോഴും മതിക്ക് വലിയ മറ്റുള്ള വളരെ